దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ నడిబొట్టున డూసు ఢిల్లీ యూనివర్సిటీ స్టూడెంట్ ఎలక్షన్స్ లో ABVP అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఘన విజయాన్ని సాధించడాన్ని దేశం మొత్తం, యావత్తు దేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఒక పండుగ వాతావరణంతో నిండుకొని ఉన్నది. ఎందుకు అంటే దేశ రాజధాని ఢిల్లీలో ఉన్నటువంటి ఢిల్లీ యూనివర్సిటీలో ABVP అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎన్ఎస్యుఐ ఎన్ఎస్యుఐ కంటే కూడా పదహారు వేల మెజార్టీతో అఖండ విజయాన్ని సాధించడాన్ని మేమంతా కూడా చాలా సంతోషంగా పండుగ చేసుకునే వాతావరణం లాగా మేమంతా జరుపుకోవడం జరుగుతోంది. ముఖ్యంగా మనకందరికీ తెలుసు, దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీ ఢిల్లీ యూనివర్సిటీ. అటువంటి యూనివర్సిటీలో విద్యారంగ సమస్యల కోసం నిరంతరం కృషి చేస్తూ విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో సమస్యల్ని ఐడెంటిఫై చేసి వాటి పరిష్కరణ కోసం ఉద్యమించే ఏకైక విద్యార్థి సంఘం ఏదైనా ఉందంటే, విద్యార్థి సంస్థ ఏదైనా ఉందంటే అది కేవలం ABVP మాత్రమే, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. అనేక సంవత్సరాలుగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి అనేక సంవత్సరాలుగా దేశంలో అనేక విశ్వవిద్యాలయాల్లో ఎలక్షన్లు ఎక్కడ ఎన్నికలు జరిగినా, విద్యార్థి సంఘాల ఎన్ని ఎన్నికలు ఎక్కడ జరిగినా కూడా నంబర్ వన్ గా ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించి నంబర్ వన్ స్థానంలో ఉండేటువంటి ఏకైక విద్యార్థి సంస్థ అని చెప్పుకుంటే అది ABVP మాత్రం చెప్పుకోవడం జరుగుతోంది. ఈ రోజు కూడా ఆ యొక్క చరిత్రను తిరిగి రాసేటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది ABVP మాత్రమే. మనకు తెలుసు, ఎన్ఎస్యుఐ అనేటువంటి ఒక విద్యార్థి సంఘం కేవలం కుల రాజకీయాలు చేస్తూ విద్యార్థుల మధ్య అనేక రకాల చిచ్చు పెడుతూ వారి యొక్క పబ్బం గడపడానికి మాత్రమే ఎన్నికల్లో పోటీ చేస్తారు. కానీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సమాజం కోసం, సమాజంలోని విద్యారంగ సమస్యల కోసం, సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల ఇష్యూస్ ఐడెంటిఫై చేసి ఎన్నికల్లో పోటీ పడడం జరుగుతుంది. మేము చెప్తా ఉన్నాం, ABVP ఒక విద్యార్థి ఆల్ ఇండియా జాతీయ విద్యార్థి సంస్థగా మేము చాలా స్పష్టంగా ఢిల్లీ ఎలక్షన్స్ లో, ఢిల్లీ విద్యార్థి సంఘ ఎన్నికల్లో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ యొక్క మేనిఫెస్టోని ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర తీసుకెళ్లి మేము ఏం చేయబోతున్నాం, మేము ఏం చేస్తాం అనేటువంటి విషయాన్ని ప్రతి విద్యార్థికి మేము అర్థం చేయించి వాళ్ళ దగ్గర నుంచి మేము ఓట్లు వేయించుకోవడం జరిగింది. ఆ రకంగా మాకు వేసిన ప్రతి ఓటు కూడా చాలా నాణ్యమైనటువంటి ఓటు. ఏబీవీపీకి వేసిన ప్రతి ఓటు కూడా చాలా నాణ్యమైనటువంటి ఓటు, చాలా నిజాయితీ అయినటువంటి ఓటు. కానీ ఈ మధ్య కాలంలో విచిత్రం ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఎన్ఎస్యుఐకి సంబంధించినటువంటి ఒక కాంగ్రెస్ విద్యార్థి సంబంధించిన సంస్థ, ఆ యొక్క రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ పేరు మీద దేశం మొత్తం మీద ఓటు చోరీ జరిగిందని దేశం మొత్తం తిరుగుతున్నాడు. ఇప్పటికైనా ఆయన బుద్ధి తెచ్చుకోవాలి. నిజంగా ఓటు చోరీ ఎక్కడ జరగలేదు. ఓటు చోరీ నీ నీ పార్టీలో జరిగింది, కాంగ్రెస్ పార్టీలో ఓటు జరిగింది, కానీ దేశంలో ఎక్కడ ఓటు చోరీ జరగలేదు.
ఈ రోజు కూడా దానికి నిదర్శనం ఢిల్లీ ఎలక్షన్స్, విద్యార్థి సంఘ ఎన్నికల డూస్ ఎలక్షన్స్ లో చాలా నిజాయితీగా విద్యార్థులు వచ్చి ఓటు వేశారు. ఓటు చోరీ అక్కడ జరగలేదు, అక్కడే కాదు ఎక్కడా జరగలేదు. కానీ మీరు మాత్రం ఒక రాహుల్ గాంధీ మాత్రం దేశం మొత్తం మీద ఓటు చోరీ జరిగిందని ఒక అనేక ప్రాంతాలు జరుగుతూ దేశంలో ఉన్నటువంటి యువతను, విద్యార్థులను చెడు దారి పట్టిస్తున్నటువంటి ఒక నాయకుడు కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఓటు చోరీ అనేది పక్కన పెట్టి విద్యార్థుల్లో దేశ భక్తిని, నైపుణ్యాన్ని, సర్వీస్ సేవను ఇటువంటి వాటిని మీరు పనిగా పెట్టుకొని దేశంలో పని చేస్తే మీరు ఒక ఇరవై పది సంవత్సరాలు బతకగలుగుతారు. కానీ ఇప్పటికైనా ఓటు చోరీ ఎక్కడా జరగలేదు దేశంలో. ఆ విషయం విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున అందరికీ తెలుసు. కేవలం మీ యొక్క పబ్బం గడుపుకోవడం కోసం, కాంగ్రెస్ యొక్క పబ్బం గడుపుకోవడం కోసం, ఎన్ఎస్యూ యొక్క పబ్బం గడుపుకోవడం కోసం మాత్రమే ఓటు చోరీ పేరు మీద మీరు రోడ్ల మీద రావడం జరుగుతుంది. మీరు వచ్చినంత మాత్రాన ఈ దేశంలో ఉన్నటువంటి యువత, ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరు కూడా మీ మాట వినే పరిస్థితి లేదు. వాళ్ళందరూ కూడా దేశభక్తి వైపు, నరేంద్ర మోడీ గారి వైపు, ABVP వైపు, ఇటువంటి వైపు, సేవ వైపు, సర్వీస్ వైపు నడిచేటువంటి విద్యార్థులు ఈ దేశంలో ఉన్నారు. కానీ మీ వైపు నడిచేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఎక్కడా లేదు. కాబట్టి ఓట్ చోరీ అనేటువంటి స్లోగాన్ని మీరు పక్కన పెట్టి దేశానికి సర్వీస్ ఎలా చేయాలి, దేశంకు సేవ ఎలా చేయాలనేటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ABVP విద్యార్థి నాయకులకు, రాయలసీమ యూనివర్సిటీ ప్రెసిడెంట్, విద్యార్థి సంఘ మన సంస్థ ప్రెసిడెంట్ కు, తర్వాత స్వామికు, అనేక మంది విద్యార్థి విద్యార్థి పరిషత్ కార్యకర్తలకు నా యొక్క నమస్సులు. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! జిందాబాద్ జిందాబాద్! Students power! Students power! Power!